హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ముందుగా మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి నేను మీ అందరితో కూడా ఒక మంచి గుడ్ న్యూస్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను స్విగ్గీ అండ్ జొమాటోలో cloud kitchen అయితే రన్ చేస్తున్నాను కదా. ఇప్పుడు ఈ క్లౌడ్ కిచెన్ని ఇంకొక స్టెప్ ముందుకేస్తూ పికల్స్ని, కారం పొడులని, అలాగే హెర్బల్ షాంపూని, అలాగే ఇంట్లో తయారు చేసిన హెర్బల్ సోప్స్ని కూడా నేను ఆన్లైన్లో సేల్ చేయాలనుకుంటున్నాను. ప్రీవియస్గా మనకి 2 ఇయర్స్ నుంచి స్విగ్గీ జొమాటోలో మీ అందరి దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మీరందరూ ఎంతగానో ఆదరించినందుకు చాలా చాలా thanks అండి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి కూడా నేను స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. ఈ 2 ఇయర్స్ నుంచి మంచి ఆర్డర్స్ అయితే వచ్చాయి, మంచి ప్రాఫిట్స్ వచ్చాయి. అట్ the same time మంచి ఫుడ్ని అయితే డెలివరీ చేయగలిగాను నేను. దానికైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఇప్పుడు మనము ఈ Shubamaasthu home ఫుడ్స్లో పికల్స్ని, పౌడర్స్ని, హెర్బల్ షాంపూ, ఇంకా హెర్బల్ సోప్స్ని Amazon, అలాగే Swiggy minins, ఇంకా ఇన్స్టాలో, లైక్ నా whatsapp లో కూడా అవైలబుల్గా ఉంచుతున్నాను. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసేసేయండి. Swiggy మినీస్లో కూడా మన అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. నేను కింద డిస్క్రిప్షన్లో కూడా Swiggy మినీస్ది లింక్ ప్రొవైడ్ చేస్తాను, అలాగే Amazon లోది కూడా లింక్ ప్రొవైడ్ చేస్తాను. అట్ the same time whatsapp ది కూడా నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏదైనా ఐటమ్స్ అవసరం ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. మనం పాస్ట్ 1 మంత్ నుంచి Amazon లో అయితే పికల్స్ పౌడర్స్ సేల్ చేస్తున్నాము. మంచి ఆర్డర్ అయితే ఉంది మనకి. లాస్ట్ 1 మంత్ నుంచి మనకు Amazon లో 12 ఆర్డర్స్ అయితే వచ్చాయి. అందులో మెయిన్గా మునగా కారం పొడి, వెల్లుల్లి కారపొడి, అలాగే నువ్వుల ఆవకాయ, ఈ మూడు అయితే బాగా సేల్ అయిన ఐటమ్స్ మన దగ్గర. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కూడా మేకింగ్ నుంచి ప్యాకింగ్ వరకు ప్రతి ఒక్కటి నేనే దగ్గరుండి చూసుకుంటాను. సో మీరైతే ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ప్రోడక్ట్స్ ప్రతి ఒక్కటి కూడా నేను క్వాలిటీగానే సర్వ్ చేయడానికి ఇష్టపడతాను. అండ్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పేసి నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టారు అండ్ కామెంట్ కూడా చేశారు. మంచి హోమ్ మేడ్ pickles తినాలి అని అంటే మీరు తప్పకుండా ఆర్డర్ చేయండి, బెస్ట్ టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే మన దాంట్లో సోప్స్ కూడా హెర్బల్ సోప్స్, నేను ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ నుంచి ఆన్లైన్లో హెర్బల్ సోప్స్ ఎలా తయారు చేయాలో ఆన్లైన్లో కోచింగ్ తీసుకున్న తర్వాత మాత్రమే నేను ఈ సోప్స్ మేకింగ్ అనేది చేస్తున్నాను. సో మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. సోప్స్ అయినా షాంపూస్ అయినా కూడా మన దగ్గర హెర్బల్వి మాత్రమే ఉంటాయి. ఈ హెర్బల్ సోప్స్ అండ్ షాంపూస్ని కూడా నేను ఒక రోజు మీకు వీడియో తీసి అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఒకసారి మన దగ్గర ప్యాకింగ్ చూసుకున్నట్టయితే 3 లేయర్స్ ఆఫ్ ప్యాకింగ్ ఉంటుంది. అండ్ మీకు ఎలాంటి లీకేజ్ అనేది అయితే ఉండదు. మన దగ్గర ఆల్మోస్ట్ ఒక 50+ ఐటమ్స్ వరకు అయితే ఉంటాయి. ఆంధ్ర, తెలంగాణ అని తేడా లేకుండా ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబిలిటీగా ఉంటుంది. లైక్ మనకి తెలంగాణలో అయితే అల్లపావు చేస్తారు కదా, సో ఆంధ్రాలో అయితే ఆవకాయ, అలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్తో ఉంటూ కూడా మన దగ్గర చాలా రకాల పచ్చళ్ళు, పొడులు అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎలాంటి పచ్చళ్ళైనా పొడులైనా కావాలి అంటే ఒకసారి మనకి whatsapp చేసినా, లేదు Amazon లో అయినా Swiggy మినీస్లో కూడా మీరు ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు నా దగ్గర ఉండే ప్రోడక్ట్స్ అన్నీ కూడా లిస్ట్ కావాలి అని అనుకుంటే ఒకసారి నా whatsapp నెంబర్కి హాయ్ అని పెడితే మీకు ప్రోడక్ట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి.
సో ఒకసారి మీరు చెక్ చేసుకొని మీకు ఏవైతే కావాలి కారం పొడులైనా, ఇన్స్టంట్ పులిహోరలు, అండ్ మన దగ్గర మెయిన్గా ఇన్స్టంట్ నిమ్మకాయ పులిహోర అండ్ ఇన్స్టంట్గా మామిడికాయ పులిహోర, ఇవి రెండు పేస్ట్లను కూడా మనం సర్వ్ చేస్తాము. మీకు సేమ్ ఇంట్లో ఎలాగైతే టేస్ట్ ఉంటుందో అలాగే ఉంటాయి ఈ పులిహోరలు కూడా. ఇంకా కారము, పసుపు, ధనియాల పొడి, మనకు రెగ్యులర్గా యూజ్ అయ్యే ప్రతి ఒక్క ఐటెం కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. కోకోనట్ పౌడర్, ఈ కోకోనట్ పౌడర్ని మనము ఆయిల్ తీయకుండా మన రెగ్యులర్గా ఎలాగైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం సేమ్ అలాగే ప్రిపేర్ చేసి పంపిస్తాము. సో మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. మీకు మంచి హోమ్ మేడ్ products తినాలి అని అంటే మాత్రం మీకు నచ్చిన ఐటమ్స్ని ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ఒక్కసారి మీరు products లిస్ట్ చూస్తే మీకు ఏ ఐటమ్స్ ఉంటాయో ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. నచ్చిన వాటిని చూసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. వెజ్ పికల్స్కైనా నాన్ వెజ్ పికల్స్కైనా కూడా మేము కోల్డ్ ప్రెస్డ్ పల్లి నూనెని మాత్రమే వాడతాము. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ మిగతా ఏ ఆయిల్ని కానీ యూజ్ చేయము. ఓన్లీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మాత్రమే వాడతాం. అందుకే అంత టేస్టీగా ఉంటాయి. ఫ్లేవర్ కూడా మీకు ప్యాకెట్ ఓపెన్ చేసినప్పటి నుంచి కూడా ఆ పల్లి నూనె స్మెల్ అయితే వస్తుంది. సో మంచి టేస్ట్ అయితే ఉంటాయి. అన్నీ కూడా హోమ్ బేస్డే తయారు చేస్తాం కనుక ఎలాంటి డౌట్స్ లేకుండా ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర స్పెషల్ ఐటమ్స్ అయితే కొన్ని ఉంటాయి. అందులో మెయిన్గా నిమ్మకాయ పులిహోర పేస్ట్. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ ఒక వైట్ రైస్ ఉంటే చాలు, ఈ నిమ్మకాయ పులిహోర అయినా మామిడికాయ పులిహోర అయినా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర దొరికే చాయ్ మసాలా అయితే చాలా బాగుంటుంది. అండ్ బెస్ట్ ఇమ్యూనిటీ పౌడర్ కూడా. ఇందులో వాడే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మంచి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తాయి. వచ్చే చలికాలము వర్షాకాలానికి మంచి ఇమ్యూనిటీ బూస్టర్ ఇది. అండ్ మన దగ్గర తయారు చేసే ఈ హెర్బల్ షాంపూ అయితే అన్ని రకాల హెర్బ్స్ని ఇందులో వాడతాం మనము. అలాగే ఆయిల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఆయిల్లో అయినా హెర్బల్ షాంపూలో అయినా కూడా అన్ని హెర్బల్ ఇంగ్రీడియంట్స్ వాడతాం. లైక్ ఆమ్లా, రీతా, షీకాకాయ్ ఇవన్నీ కూడా మనం యూజ్ చేస్తాము. అండ్ హెయిర్ గ్రోత్కి అయితే మంచి ఆయిల్ అని చెప్పొచ్చు. అలాగే షాంపూ కూడా చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఈ షాంపూ అలాగే ఆయిల్ ఈ రెండు కూడా మన హెయిర్ గ్రోత్ని మంచి ప్రమోట్ చేస్తాయి. సో ఇందులో వాడే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే. ఆర్టిఫిషియల్స్ కానీ, ఎలాంటి పారాబిన్ కానీ, సల్ఫేట్ ఉన్నవి కానీ, కెమికల్స్ కానీ ఎలాంటివి యాడ్ చేయము. జస్ట్ మన న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే షాంపూని అలాగే ఆయిల్ని తయారైతే చేస్తాము. ఈ షాంపూ అండ్ ఇంకా ఆయిల్ రెండు మేకింగ్ కూడా నేను త్వరలో వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఏ ఐటమ్స్ కావాలన్నా ఒక్కసారి మనకి whatsapp చేసి ఆ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ అన్నింటినీ చెక్ చేసుకొని హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. Thank you. Thanks for watching.